కర్ణాటకలోని శ్రీరంగపట్నంలో రంగనాథ స్వామి టెంపుల్ ఇది. దర్శనం అయిపోయింది. ఇక్కడ నుంచి బయటకు వచ్చాక అటువైపు ఇటువైపు షాపులు ఉన్నాయి. ఈ షాపులు దాటి కొంచెం ముందుకు వస్తే అక్కడ గుర్రాలు కనిపించాయి. ఇక్కడ కొంతమంది గుర్రపు స్వారీ చేస్తున్నారు. ఈ గుర్రాల కళ్ళకి గంతలు కట్టారు చూడండి. అలా ఎందుకు కడతారో మీకు తెలుసా? గుర్రం యొక్క కళ్ళు ముఖానికి రెండు వైపులా పక్కలకి ఉంటాయి. అందువల్ల అవి పక్కలకి చూడగలవు మరియు ఎదురుగా కూడా చూడగలవు. పక్కలకు చూసినప్పుడు భయం కలిగించే దృశ్యాలు కనిపించినట్లయితే వాటి యొక్క ఏకాగ్రత అనేది చెదిరిపోతుంది. అప్పుడు అవి అస్తవ్యస్తంగా పరిగెడతాయి. అందువల్ల వాటి యొక్క దృష్టి ఎదురుగా మాత్రమే కేంద్రీకృతం అయ్యేటట్లు వాటి కళ్ళకి గంతలు కడతారు. అప్పుడు అవి ఎదురుగా మాత్రమే వెళ్ళగలవు. అప్పుడు మాత్రమే గుర్రం మీద స్వారీ చేస్తున్న వాళ్ళకి ఎటువంటి ప్రమాదం కలగకుండా ఉంటుంది.